హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మరో వంటకంతో మీ ముందుకైతే వచ్చాను. అదేంటో తెలుసా? రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ. అది ఎలా చేయాలో చూసేద్దామా? పదండి. మనం వండుకునే పన్నీర్ కర్రీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కడాయి కాస్త వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసి, నూనె వేడయ్యాక కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకుందాం. నేనైతే అర కేజీ పన్నీర్ని అయితే తీసుకున్నాను. పన్నీర్ని అయితే ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా స్టవ్ని పెంచుకుందాం. కొద్దిగా పసుపు, ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు పన్నీర్ ముక్కల్ని నూనెలో ఫ్రై చేసుకుందాం. కొంచెం మెల్లిగానే కలుపుకోవాలి, ఎందుకంటే పన్నీర్ అంటే కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది కదా. సో అది పీసెస్ అనేది ముక్కలు కాకుండా స్లోగా కలుపుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈ కర్రీ కోసం ముందుగానే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొద్దిగా నూనె వేసి ఫ్రై చేసి పెట్టుకున్నాను. నేనైతే అర కేజీ పన్నీర్ కర్రీ కాబట్టి ఒక పెద్ద సైజు మూడు ఉల్లిపాయల్ని, పెద్ద సైజు నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసి ఒక టీ స్పూన్ నూనె వేసి నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి లైట్ లైట్గా ఫ్రై చేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ముందుగా నానబెట్టి పెట్టుకున్న కాజుని కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఒకసారి ఇది చూద్దాం.
ఇది ఇంకొంచెం ఫ్రై అయ్యే వరకు మనం మిక్సీ పట్టేసి రెడీ చేసేసుకుందాం. పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యేమో చూసుకుందామండి. పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇది ప్లేట్లోకి తీసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. తిరిగి అదే కడాయిలో స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడా ఇంకో టూ టేబుల్ స్పూన్ నూనెని వేస్తున్నాను. కడాయి ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకుంటున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇందులో మసాలా దినుసులు ఒక రెండు బగారా ఆకులు, ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెండు రెబ్బల కరివేపాకు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. మిర్చి వేయగానే ఆయిల్ అయితే చిటపటలాడుతూ పైన పడుతుంది. పచ్చిమిర్చి వేగాయి కదా, అల్లం వెల్లుల్లి ముద్ద, అల్లం పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ ప్యూరీని వేస్తున్నాను. మెయిన్ పన్నీర్ మసాలా అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. ఇది కొంచెం నూనె పైకి తేలే వరకు ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, వేయగానే నూనె పైకి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, ధనియాల పొడి, జీరా పొడి. చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసి కలుపుకుంటే గ్రేవీ అయితే చిక్కగా అయిపోయింది. గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లోకి మార్చుకుందాం. వాటర్ లెవెల్ అనేది చూసుకొని పోసుకోవాలి. ఇది ఒక త్రీ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. నూనె పైకి తేలిందనుకో ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. ఇంకో త్రీ మినిట్స్ వరకు అయితే ఉడికించుకుందాం. నూనె అయితే పైకి తేలిందండి. ఇంకా పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతి, పైనుండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి మూత పెట్టి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకుందాం. ఇంకేముంది, గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ పూరితో తిన్నా, రోటీతో తిన్నా, రైస్తో తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. కర్రీ అయిందేమో చూసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇలాగే ట్రై చేసి వెంటనే రోటీతో అయినా రైస్తో అయినా తినేసేయండి. టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. కర్రీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వంటకంతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.